అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకోవా ప్రిపేర్ చేసుకుందాం అండి. దానికోసం నేను ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను, క్రీమ్ మిల్క్ అండి. అలాగే కప్పు మిల్క్ పౌడర్ తీసుకున్నాను, రెండు కప్పులు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం పాలకోవాని ప్రిపేర్ చేసుకుందాం.
ఓపెన్ టెన్త్
ముందుగా ఒక కళాయి పెట్టుకున్నామండి, స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుందాం.
స్టేటస్ పంపిస్తాను, స్టేటస్ పెట్టు వాట్సాప్లో ఏమైనా మెసేజ్ అని పెట్టు.
నెయ్యిని యాడ్ చేసుకుందాం. రెండు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నెయ్యి కరిగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా పాలను యాడ్ చేసుకుందాం. నెయ్యి కరిగిపోయిందండి. దీనిలోకి ఇప్పుడు మిల్క్ని యాడ్ చేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిలోకి పాల పౌడర్ని, మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం. మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాం అండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇది ఉండలు కట్టకుండా మొత్తం ఇలా మిల్క్లోకి కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ దీనిలోకి షుగర్ను కూడా యాడ్ చేసుకుందామండి. షుగర్ను కూడా యాడ్ చేసుకుని ఇలా కలుపుతూ ఉంటే మనకి పాలకోవా అనేది చక్క చిక్కగా దగ్గర పడుతుంది. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. షుగర్ను కూడా యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతూనే ఉండాలండి, ఆపకుండా ఇలా మనం కలుపుతూ ఉంటే ఇదిగోండి ఇలాంటి చిక్కటి మిశ్రమం అనేది వస్తుంది. ఇంకా ఇది మనం ఇంకొక పది నిమిషాలు ఇలాగే ఆపకుండా ఇలా తిప్పుతూ ఉంటే అడుగంటకుండా అంచులు మొత్తం ఇలా గీరుకుంటూ మనం ఇలా తిప్పుతూ ఉంటే కోవా అనేది మనకి సాఫ్ట్గా వస్తుందండి. ఇలా తిప్పుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, మరి సిమ్లో కాదు, హై ఫ్లేమ్లో కాదు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా తిప్పుతూనే ఉంటే అడిగంటిపోకుండా ఈ కోవా అనేది మనకి సాఫ్ట్గా రెడీ అవుతుంది. పాలకోవా టేస్ట్గా ఉంటుందండి. అప్పుడు ఇంక ఇలా పది నిమిషాలు ఇంకా తిప్పినట్లయితే మనకి పాలకోవా అనేది రెడీ అవుతుంది. ఇదిగోండి మనకి పాలకోవా అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి తిప్పగా పది నిమిషాలకి తిప్పుతూనే ఉంటే ఇదిగోండి ఇలా సాఫ్ట్గా మనకి పాన్ నుంచి సపరేట్ అవుతుందండి పాలకోవా. ఇప్పుడు మళ్ళీ దీనిలో ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేసుకుని ఒక నిమిషం తిప్పేసుకుని కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత పాలకోవా బిళ్ళలుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి మనకి కోవా కూడా గట్టి పడిపోయిందండి. ఇదిగోండి పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. ఇంకా ఈ కోవా మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత మనం మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఈ పాలకోవాని రెడీ చేసుకుందాం.
ఇప్పుడు ఈ కోవా బాగా చల్లారిపోయిందండి. ఇదిగోండి, మనం కొంచెం చేయికి నెయ్యి అప్లై చేసేసుకుని మనకి ఇష్టం వచ్చిన షేప్లో ఈ పాలకోవాని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఫైనల్గా ఈ పాలకోవా అనేది ఇలా రెడీ చేసుకున్నామండి. నేను సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసుకున్నాను. ఫైనల్గా దీనిపై పిస్తా పలుకులతో గార్నిష్ చేసుకున్నానండి. ఇది ఒకసారి సింపుల్గానే అయిపోతుందండి. మనకు హాఫ్ అన్ అవర్లోనే మనకి ఈ పాలకోవా స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నాకు చాలా సింపుల్గా అయిందండి. తప్పకుండా మీకు ఇష్టమైతే కనుక ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.